కండలేరు జలాశయంలో చేపల వేట విషయంలో మత్స్యకారుల మధ్య నాన్ లోకల్ సమస్యతో ఘర్షణ జరిగే పరిస్థితి కనిపిస్తోంది. ప్రతి ఏటా నెల్లూరు జిల్లాలోని జలాశయాల్లో చేపల వేటపై రకరకాల గొడవలు జరుగుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతం కండలేరు వద్ద జరుగుతున్న రచ్చ కొంచెం ప్రమాదకరంగా కనిపిస్తుంది. నెల్లూరు జిల్లా పరిధిలోని కండలేరు జలాశయం వద్ద గురువారం చేపల అక్రమ రవాణాపై తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. టన్నుల కొద్దీ చేపలను ఇతర రాష్ట్రాలకు తరలించి లక్షలు సంపాదిస్తున్న దళార్ల దోపిడీని రాపూరు, కలువాయి మండలాల మత్స్యకార సొసైటీల డైరెక్టర్లు, సభ్యులు తీవ్రంగా వ్యతిరేకించారు. వీరు రాపూరు మండలం రేగడపల్లి సమీపంలోని జలాశయానికి చేరుకుని అక్రమంగా తరలిస్తున్న చేపల లోడ్ను అడ్డుకోవడంతో దళార్లు, మత్స్యకారుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. స్థానిక దళార్లే ఈ రవాణాకు పాల్పడుతున్నారని మత్స్యకారులు ఆరోపించారు. వీరు గిరిజన సొసైటీ సభ్యులను కాదని ఇతర రాష్ట్రాల వేటగాళ్లను జలాశయంలోకి దింపి చిన్న పెద్ద చేపలనే తేడా లేకుండా పట్టించి రాత్రికి రాత్రే భారీ వాహనాల్లో ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారని తెలిపారు. ఈ దోపిడీ వల్ల కండలేరుపై ఆధారపడిన వేలాది గిరిజన కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఈ అక్రమ రవాణాకు మత్స్యశాఖ అధికారుల పర్యవేక్షణ లోపమే ప్రధాన కారణమని, మత్స్యశాఖ ఏడీ ఇన్స్పెక్టర్లు తమ విధులను సరిగ్గా నిర్వర్తించడం లేదని మండిపడ్డారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి అక్రమ రవాణాకు పాల్పడుతున్న వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని, జలాశయంపై ఆధారపడిన ఎస్టీ మత్స్యకారుల సొసైటీలను కాపాడాలని డిమాండ్ చేస్తూ స్థానిక మత్స్యశాఖ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు.
నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు,
ఈ మాట కానీ కరెక్ట్ కాదంటే తర్వాత నన్ను అడుగు.
మొన్న ఇదే మాట చెప్పానన్నా, రాసుల్లో లేపి
ఏం లేదు, లేదు, నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా. ముగ్గురిని కాలువ కాడ ఉండే చేతయ్యని,
లేప ఎవరు మీరు లేపే చెప్పండి. ఏడకొస్తే మీరేమంటే ఏరే వాళ్ళతో మళ్ళీ వంతులు పెడతారు.
నెల్లెపల్లి కాడ ఉండే ఓన్ని, గాంధీ వాళ్ళని, వాళ్ళు మొత్తం లేపేసింది. మళ్ళీ నెక్స్ట్ ఇటు వచ్చింది.
లేపుకుంటా వస్తా ఉండేదన్న కొన వరకు. మీరు లేపరా?
అమ్మా నేను చెప్పింది అమ్మా, మేమేమన్నా చేపలు పట్టేవాళ్ళు లేప.
మీరు లేపేస్తే మేము వెళ్ళిపోతాం కదా, వేరే ఊరికి వెళ్ళిపోతాం కదా. మీరు మిమ్మల్ని లేపమన్నా మీ ఊళ్ళో వాళ్ళు నిషేధించాలి.
అక్రమ చేపల వేటని.
బయట నుంచి అక్రమంగా వైజాగ్ నుంచి విశాఖపట్నం నుంచి జనాలు ఎక్కువ అయిపోయినారు. వాళ్ళు వచ్చేతలకి మేమేం మా ఏటని కొనసాగించలేకపోతున్నాము. అదేందని మేము చుట్టుపక్కల లేపుకుంటా వస్తా అంటే పలానా రేగడబల్లో జనాలు అని చెప్పి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన కారణంగా ఒక 3 రోజులు 4 రోజులు తిరిగాం. ఈ రోజు కూడా మళ్ళీ వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మా పైన లేని పని దౌర్జన్యంగా దిగబడుతున్నారు. ఆడవాళ్ళని కూడా చూడుకోకుండా నెట్టేస్తున్నారు. మీరేంది ఇక్కడికి వచ్చేది, వెళ్ళండి, ఎవరికి చెప్పుకుంటే చెప్పుకోబండి, మేమైతే ఇక్కడ పంపించేది లేదు, ఏం లేదు, మీరేం చేసుకుంటే చేసుకోరని గట్టిగా మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ ఒక ఎస్సీ కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నది ఏందనగా మాలాంటి ఎస్టీ వర్గాలని దయచేసి నిలబెట్టాలని, మాకు సపోర్ట్గా ఉండాలని, ఇటు వాళ్ళని అడ్డుకొని మమ్మల్ని గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.